హాయ్ స్వీటీ, పొన్నగంటి కూర తీస్తున్నావా?
హ్మ్. అవునమ్మా.
ఏమ్మా, నువ్వు ఇంట్లో కనపడకపోతే ఎక్కడున్నావా అని చూసాను నేను.
హ్మ్.
ఏమి ఇది చేయమన్నారా మీ వారు?
పొన్నగంటి కూర హెల్త్‌కి మంచిదని చెప్పి ఉన్న వాటిల్లో అనిపిస్తున్నా.
ఉమ్, ఉమ్. ఎట్లా చేయాలో ఇది?
ఆర్గానిక్. ఏం లేదు ఊరికే
నేనైతే పప్పులో వేస్తా, నువ్వు ఎలా చేయమంటారు మరి దీన్ని?
ఇది మనం ఊరికనే మన ఆకుకూర ఫ్రై చేసుకుంటాం కదా, సేమ్ అట్లానే తాలింపు వేసేసి వెల్లుల్లిపాయలు వేసి పెసరపప్పు వేసి ఈ ఆకు వేసేసి మగ్గబెట్టేయడమే ఆ తాలింపులో.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. బాగా టేస్ట్ ఉంటుంది ఇది. ఇది నేను విన్నా పొన్నగంటి కూర హెల్త్కి మంచిదని.
బాగుంటుంది.
నానైతే పప్పులో వేయించుకునే తిన్నారు లాస్ట్ టైము.
హ్మ్.
ఇప్పుడు మీ వారేమో ఇట్లా చేయమన్నారా?
హ్మ్. దానికంటే ఇది ఇంకా ఆకెళ్ళినట్టు ఉంటుంది కదా, ఫుల్గా టేస్ట్.
ఉమ్, ఉమ్. యాక్చువల్గా ఇది అంత క్రితం నా దగ్గర లేదు. ఒకసారి బజార్ నుంచి పొన్నగంటి కూర తెప్పించి అది పెట్టాను అనమాట ఆ గ్రో బ్యాగ్లో.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చింది పొన్నగంటి కూర. నేను తర్వాత మళ్ళీ కట్ చేయను కూడా కట్ చేయలే అప్పుడు పప్పు చేసిన తర్వాత.
హ్మ్. కానీ ఇది ఆకు.
ఎందుకంటే నాన్నకు ఆ పప్పులోనే ఇష్టం, ఆకుకూరలు ఉంటానే ఉంటాయి ఏదో ఒకటి. ఇదైతే లాస్ట్ ఆప్షన్గా అడుగుతాడు అంతే.
హ్మ్. ఈ ఆకు తక్కువ అవుతది.
వంకాయలు కూడా వేస్తారా దీనిలో? వంకాయలు వేస్తారంటే వంకాయలు ఉన్నాయి చూడు.
అవును.
నీకు వంకాయలు వేయించుకో, కట్ చేసుకొని రాకపోతే నీకు ఇష్టంగా వంకాయలు.
హ్మ్. ఇది చూడు.
ఉమ్, అదే ఎంత బాగా వచ్చిందో చూడు. కాయ ఉన్నాయి కదా కాయలు. నువ్వు నాన్న మీ వారికి ఆలు వేయిస్తాను, నువ్వు ఇది నీకు ఇది వంకాయలు ఫ్రై చేస్తాను నీకు.
హ్మ్. హ్మ్.
ఈ కూర ఏమో మీ వారికి చేసి పెడతాను నేను. ఎంతో అవ్వదనుకుంటా డైరెక్ట్గా ఇట్లా చేస్తే.
హ్మ్. ఎంత అవ్వదు.
ఉహుం.
పప్పులోకి ఏ ఆకుకూరైనా అంతే కదమ్మా. మనం ఎంత చేసినా గానీ, ఎంత ఎంత తీసుకున్నా గానీ కొద్దిగా అవుతది.
అవునులే.
పప్పులోనో దేంట్లోనో వేస్తే గానీ.
ఉమ్. అన్నీ ఇక్కడే ఉంటాయి. అంత క్రితము ఈ పేపర్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసావా, అవన్నీ తీసి పైన ఓ పక్కన పెట్టా.
హ్మ్.
నాకెందుకో మనసు కనిపించింది, అయ్యో పక్కన పెట్టాను. పైన ప్లేస్ అకామిడేషన్ చేయటానికి నాకు ఒక ఫార్మేషన్ లాగా రాలా ఇవి. సరే ఇటు కింద ఉంటే బాగుంటాయిలే, రేపు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు బాగుంటాయని తీసుకొచ్చి 5 మొక్కల కింద పెట్టాను అనమాట.
హ్మ్.
5 కలర్స్, 5 కలర్లు అయ్యి చూడు పైనుంచి ద్రాక్ష తీగ కిందకి వేలాడుతుంది.
హ్మ్.
ఈ కొంచెం దానిలో ఎన్ని ఉంటాయి తెలుసా స్వీటీ? దొండ ఉంటుంది, ద్రాక్ష ఉంటుంది, విరజాజి ఉంటుంది, మల్లె తీగలు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇంక అన్నీ కొంచెం పందిర్లో ఎన్ని రకాలు ఉంటాయో అక్కడ.
అవును. ఎంతైనా నేలతో కదా మమ్మీ.
అన్నీ నేల మీదే కదా, పైన అల్లుకోవటం అట్లయితే ఉందిలే అనేసి పైన అట్లా ఉంచేస్తానన్నమాట.
హ్మ్.
ఇదే పక్కనకు కూడా వచ్చేసినట్టుంది, స్ప్రెడ్ అయినట్టుంది అటు పక్కకు కూడా.
హ్మ్.
ఉన్న ఆ కూర అంతా తీసే మళ్ళీ కొంచెం ఉన్నా కూడా వేస్టే కదా.
హుహు.
ఎక్కువైతే కనుక కొంచెం కూర వద్దే అవుతుంది. మీ వారు ఉట్టి కూర కూడా తింటారు ఇష్టంగా.
హ్మ్.
చిన్న గ్రో బ్యాగ్లో పెట్టాను కదా. చిన్నోడు పైకి వెళ్ళాడు, తలుపులు తీసి ఉంచాను పైన. ఎందుకంటే కోతి మొన్న వచ్చింది స్వీటీ, సీతాఫలకాయ ఒకటి దానిమ్మకాయలు ఒలుచుకొని తింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అప్పుడు చిన్నోడిని వదిలేశాను. వాడు అరుస్తుంటే ఇంకా రావు కదా.
హ్మ్.
చిన్నోడా, ఇప్పుడు రేష్మ వెళ్ళి స్వీట్ స్టార్ ఫ్రూట్ కాయలు బాగా పండు ఉన్నాయమ్మా, తిన్నాను ఎంత తీయగా ఉన్నాయో అని అంటుంది.
హ్మ్. హుహు.
మనం కొయ్యలేదు ఇంకా, అది పైకి పని మీద వెళ్ళాను కదా.
హ్మ్.
సరే కొయ్యి, కోసిన తర్వాత ఆ వంకాయలు కూడా కోసుకుంటా.
హ్మ్. హ్మ్.
వంకాయలు చూడు బాగా ఉన్నాయి కదా వంకాయలు.
హ్మ్. హ్మ్.
అయ్యో
హ్మ్.
అది కోసావా? సరే కోసుకొని వస్తే నేను చేస్తాను, సరేనా?
హ్మ్.
ఉంటానండి, బాయ్.